ఈ రోగాల పుట్ట ఎక్కడున్నాడో ఏమో. అయ్యగారా? కాదు కాదు, అయ్యగారు కాదు. అరే అయ్యగారే, అయ్యగారు, ఆ పై జానడు కూడా పూర్తి చేస్తే శ్మశానం సెట్ అయిపోయి.
నోటికొచ్చినట్టు కుయిపోక, ఇది రక్తపోటు తగ్గడానికి రా.
సరే, ఏం ఫోటోనండి, మా పేదోళ్ళు ఇంత తినటానికి ఎన్నో అవస్థలు పడతారు, మీ పెద్దోళ్ళు ఏమో తిన్న జరగటానికి ఇన్ని పాటలు పడతారు.
ఏంటా మెక్కుడు, డైరీ ఫారం గొట్టులాగా నా కంటి ముందట మెక్కబోకరా. ఆకలిగా ఉంది, నాలుగు పీకేస్తుంది.
ఆకలి పట్టుకోవటానికి మంచి కథ చెప్పనా?
కథలు చెప్పడం నీకు అలవాటే కదా, చెప్పు.
మరే అనగనగనగనగా ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మహారాజు ఒక ఆయన ఉన్నాడండి. ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి.
ఇదేదో నా కథలాగా ఉందట్రా.
అబ్బా, సెంటర్లో చేంజ్లు ఉంటాయండి, మధ్యలో బ్రేక్ లేకండి మీరు. ఆయన పేరు అలెగ్జాండర్ అండి. దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న కోరిక కోరాడటండి.
ఏమని?
నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు ఇలా బయటికి పెట్టి పాతి పెట్టమన్నాడటండి.
దేనికి?
ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి.
అవును రే, ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు?
ఎందుకంటే ఉన్నదాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని, ఉన్న ఒక్కగానొక్క కొడుకును జైలు పాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన్న మీ బుద్ధి మారాలని.
జ్ఞానోదయం అయిపోయిందిరా, ఇక నేను ఆగలేను. నా చేతులు బయటికి తినన్నా నా ఆస్తిలో సగం నీకు రాసిచ్చేస్తా.
Thanks అండి. మీ ఒంట్లో ఎన్ని రోగాలున్నా మీ మనసు మాత్రం ఎన్నండి.
పైకి లాగరా.
అనండి. ఎందుకంటే కొట్టారు?
ఏంటన్నా నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తిలో సగం ఇస్తానని అంటే మీద పడతావా కుక్కలాగా? నిన్ను చెప్పు దెబ్బలు తిని ఉప్పు చేపల పడి ఉంటాను అనుకున్నావా? చూస్తా ఉండరా, ఈ గోతులో ఉండే వాళ్ళకి గోతులు తవ్వుతా. చల్లగా సమ్మగా ఉందిరా.
అంతేలేండి, బాబు కొడుకులు విడిపోయారు కదా, మీకు సమ్మగానే ఉంటది. అన్ సీజన్లో పుట్టిన వాళ్ళం కదా.
నార్మల్ ఆఫ్ సీజన్లో అన్ సీజన్లో నీకు నాకేంట్రా కమ్మడి సీజన్లో పుట్టినండి. అది సరిగానే ఒక కమ్మడి కథ చెప్పరా.
అనగనగనగనగనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారండి. వాళ్ళిద్దరు జాయింట్ గా రత్నాల వ్యాపారం చేసేవాళ్ళండి. ఒకరోజు వాళ్ళిద్దరు పట్టణానికి బయలుదేరారండి.
ఇదేదో నా కథలాగా ఉందేంట్రా?
సెంటర్లు చేంజ్ అవుతులేండి.
ఓహో,
ఇలా వాళ్ళిద్దరు కలిసి అడవిలో పోతుండగా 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 సడన్ గా ఒకడు కాలు జారి గోతులో పడిపోయాడండి.
అరే పాప.
పాపం కాలు ఇరిగిపోయిందండి. ఒక్కడుగు కూడా ముందుకెళ్ళకపోతున్నాడండి. అప్పుడు ఆ రెండో వాడు కాలు ఇరిగినోడి దగ్గర ఉన్న రత్నాన్ని కాజేసి పారిపోయాడండి.
ఆ తర్వాత
ఆ పారిపోతున్న దొంగలు పట్టుకుని పీక పిసికి చంపేసి ఆడి దగ్గర ఉన్న రత్నాలు తీసుకుని వాళ్ళు పారిపోయారండి.
అంటే కాళ్ళు ఎరగొట్టించుకుంది చక్రపాణి, పీక బిసికి చంపించుకుంది నేను. ఇయే కదా రెండు పాత్రలు.
అంతే కదండి మరి. కానీ మీరు భలే సురుకండి, ఇట్టే పట్టేస్తారు.
నువ్వు మాత్రం కథలు ఎంత అందంగా అల్లుతావో.
Thanks అండి.
అటవలేంటి నాన్న.
ఏం తింటావో చెప్పు.
ఇడ్లీ ఉందా? అయ్యి బాబాయ్, ప్లేట్ ఎంత?
ఉంది 3 రూపాయలు.
ఆకులో పెడతారా ప్లేట్లో పెడతారా?
ప్లేట్లో, అది మామూలు ప్లేట్లో కాదు, స్టీల్ ప్లేట్లో.
మంచినీళ్ళు కూడా ఇస్తాం ఫ్రీగా, స్టీల్ గ్లాసులు.
అది చిదంబరం హోటల్ స్పెషాలిటీ.
ఆహా, నీ మాట మీద నా నమ్మకం ఏంటి?
ఈ చిదంబరం మాట అంటే మాటే.
అంత పెద్ద మాట మీద నిలబడేవాడు అయితే ఇదిగా ఈ కాగితం మీద సంతకం పెట్టవా?
ఏంటిది?
Promissory note.
ఎందుకు?
ఎందుకంటే తీరా నేను తిన్న తర్వాత నువ్వు రేట్లు పెంచేస్తాను.
చి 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 చి, మాట తప్పడం మా వంశంలోనే లేదురా.
అంత పెద్ద గొప్ప రోజు అయితే సంతకం పెట్టవా? పెట్టు పెట్టు, దమ్ముంటే పెట్టవా?
మనిషి మీద మనిషికి నమ్మకం ఉండాలిరా. ఏదో సంతకం ఒక్కటంటే 3 పెట్టండి రా.
బావా, ఇప్పుడు నీ వంశం మీద నాకు నమ్మకం కుదిరింది బావా.
అద్గది
వెళ్ళి 15 ప్లేట్ ఇడ్లీ పెట్టరా.
15 ప్లేట్లు ఇడ్లీయా? ఏంటి నువ్వు తిన్నాకే?
లేదు, మా దొడ్లో గేదెలు కేయడానికి. చెత్త బాగుడు ఆపేళ్ళి పట్టరావా. ఎలా ఇదిగో మామూలు ప్లేట్లో తీసుకొస్తామో, అందులో స్పూన్లు వేసి తీసుకురా. చేత్తో తింటే మనకు అలవాట్లేదు. వెళ్ళి వెళ్ళవా?
అమ్మడి
ఎలుగుతాడండి వెళ్ళమంటే.
బాబు వాష్ బేసిన్ ఎక్కడా?
ఏం బాబు చేతికే ఉంది, మొత్తం నాకేసావు కదా, చొక్కా తుడిచేసుకుని వెళ్ళు.
వాష్ బేసిన్ ఎక్కడంటే చొక్కా తుడుచుకోమంటాడేటి?
ఏ కాలే
ఏంటా ఇడ్లీయా టాబ్లెట్లా?
ట్యాబ్లెట్ లాంటి ఇడ్లీ
ఆహా, ఏంటి అక్కడ పెడతాడు మంత్రులు? ఇలా తీసురా, చేతికన్నా అక్కర్లేదా? బావా మొత్తం బిల్ ఎంత?
45 రూపాయలు.
ఏంటి 45 రూపీసా? That cheap. చిచ్చి, చాలా చీప్ హోటల్ అనమాట. ఇదిగో 50 రూపీస్, 5 రూపాయలు టిప్ ను ఉంచుకో.
ఏం బడాయి వచ్చిందిరా
అమ్మాజీ, ఈ గోను సంచిగా తెరిచి పట్టుకో, అది అట్ట పట్టుకో. 1 2
ఇందులో 3 పెట్టాను, అదొక పెద్ద మనిషి.
5. ఉండవయా? ఉండే.
ప్లేట్లు గ్లాసులు గోన్ సంచిలో పడేస్తున్నాడు. తీ.
నువ్వే కదా చెప్పావు ప్లేట్ ఇడ్లీ 3 రూపాయలని. 15 ప్లేట్లకు 45 రూపాయలు ఇచ్చాను, 5 రూపాయలు టిప్ కూడా ఇచ్చాను కదా.
ప్లేట్ ఇడ్లీ అంటే ప్లేట్తో కలిపి కాదు.
నువ్వు ఇలాంటి లిటిగేషన్లు పెడతావని తెలిసే ఈ కాగితం మీద సంతకం కూడా తీసుకున్నాను. ఈ కాగితం కోర్టులో వేసాను అనుకో, నిన్ను తీసుకెళ్లి జైల్లో పెడతారు. అప్పుడు మీ ఇద్దరు జరగ. నేనెవరో చెప్పుకో చూద్దాం.
ఏడ్చినట్టుంది. నిన్ను కడుపారా చూసుకుందామని ఇక్కడ పనిలో చేరితే నన్ను అసలు పట్టించుకోవేంటి?
ఎలా చూసుకుందామని?
కడుపారా చూసుకుందామని.
కడుపారా చూసుకుందామని కాదే, కల్లారా చూసుకుందామని. నీ భాష తగలయ్యా.
ఏదోలే,
అమ్మాజీ అమ్మాజీ, నువ్వు కారు టైరు అయితే నేను నిన్నంటి పెట్టుకున్న ట్యూబునే.
ఆ ట్యూబ్కి ఎప్పుడో పంచర్ పడుద్ది.
ఏంటే బోరుకొచ్చిన ఇంజిన్లాగా ఓ నస పెడతావు?
నువ్వు ఇట్టాగి అంటూ ఉండు, మా అన్న ఎవరితోనో తాళి కట్టించేస్తాడు.
ఏంటి వాడు కట్టించేది? పప్పులో ఉప్పు, మెట్టడారి వెనక మీసాలు పెట్టినట్టు తింగరదవా?
వాడేం తింగరదో కాదు.
కాకపోతే నువ్వు తింగరదానివా?
చాలు ఎవరికా.
మా అన్న చాలా తెలివైనోడు. మా అయ్య నాకు రాసిన ఆస్తంతా తొక్కేద్దాం అనుకుంటున్నాడు.
తొక్కేయటానికి ఇదేమైనా యాక్సిలేటర్ అనుకున్నాడా? అవును, మీ బ్రదర్ నాకేమాత్రం కట్నం ఇవ్వాలనుకున్నాడు?
ఛీ, సిగ్గు లేకపోతే సరే. కట్నం అంటే కట్నం, నన్ను చేసుకున్నాడు ఎదురు కట్నం ఇవ్వాలని మా అన్న రూల్ ఎట్టాడు తెలుసా?
ఏంటి, నిన్ను చేసుకోవడానికి ఎదురు కట్నం ఇవ్వాలా? మీ అన్నని బోల్తా కొట్టించి టింకరింగ్ చేయించి 10 పైసలు కట్నం ఇవ్వకుండా నిన్ను చేసుకోకపోతే నా పేరు అప్పాజే కాదు.
అవును. మాటలు కాదు చేతలు.